Hello guys, welcome to our channel. ఇప్పుడు నేను బైక్ సర్వీసింగ్ అనేది ఎలాగ చేసుకోవాలి ఇంటి దగ్గరే, అంటే ఇది వితౌట్ వాటర్ అనమాట. ఒకసారి నేను చూపిస్తాను ఎలాగ చేయాలని. ఇలా క్లాత్ తీసుకోవాలి. క్లాత్ తీసుకున్న తర్వాత మనం చెక్ చేసుకోవాలి ఎక్కడెక్కడైతే అంటే మనకి బైక్ గలీజ్ అయిందో సో అని చూసుకోవచ్చు. మనకి చూడవచ్చు, ఇక్కడ ఒక చోట అయింది, తర్వాత ఇక్కడ ఇంజిన్ దగ్గర అయింది. ఇలా తీసుకొని జస్ట్ ఏం లేదనమాట, ఇలాగా క్లీన్ చేయడం అంతే. అంటే వాటర్ మ్యాక్సిమం అంటే ఒక 3-4 మంత్స్కి అలాగే చేపిస్తే పర్లేదు, కానీ ఫ్రీక్వెంట్గా అయితే చేపించకూడదు. ఎందుకంటే బైక్ అనేది రస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం రస్ట్ని తగ్గించుకోవాలి అంటే మనం ఇలా మాన్యువల్గానే సో తీసుకొని ఇట్లా క్లీన్ చేసుకుంటే బెటర్ అనమాట. ఇలాగ మొత్తం ట్యాంక్ దగ్గర, ఇంజిన్ దగ్గర. ఇప్పుడు మనం అంటే సర్వీసింగ్ సెంటర్ అక్కడ అంటే బైక్ సర్వీసింగ్ దగ్గర చేయించుకుంటే వాటర్ సర్వీసింగ్ చేయించుకోవచ్చు కదా అని అడగచ్చు. కానీ అక్కడైతే చేయించుకోవచ్చు, కానీ అక్కడ ప్రాబ్లం ఏమంటే వాళ్ళు కెమికల్ వాడతారన్నమాట. మనం అంటే పోయినప్పుడు మంది బాగా బాగా కనిపించడానికి బైక్ని వాళ్ళు ఫోమ్లు వాడతారు. మీరు గమనించారు లేదో, అక్కడ ఫోమ్ వాడతారు అన్నమాట. సో ఆ ఫోమ్ వల్ల మనకి ఏమైందంటే బైక్కి సంబంధించిన అంటే పెయింట్ ఉంటుంది కదా, ఆ పెయింట్ అనేది పోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనమే ఇలాగ మాన్యువల్గా క్లీన్ చేసుకోవడం అనేది చాలా బెటర్ అన్నమాట. చేసుకోవడం వల్ల మన బైక్కి ఏముండదు, అంటే ఏముండదు అంటే కొంచెం బాగా మనమైతే నీట్గా క్లీన్ చేసుకుంటాం. తర్వాత మనకి రస్ట్ రాకోకుండా అలాగ అంతా చూసుకోవచ్చు, అంతా ఉంటుంది కదా. సో అలాగే మనకి అలాగే బాగా చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ ముందర టైర్ దగ్గర కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత శాకప్పులు ఉంటాయి, శాకప్పుల దగ్గర ఇలా చేసుకోవచ్చు. ఇలాగ ముందరైనా ఇలా చేసుకోవచ్చు కావాలంటే. మనం ఫస్ట్ చూసుకోవాలి ఎక్కడెక్కడైతే మనకు గలీజ్ ఉంటుందో అక్కడక్కడ. మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఎక్కువ ఉంది. సో అప్పుడు ఏం చేసుకోవాలంటే ఇలా క్లీన్ చేసుకోవాలి. ఒకవేళ మనం అప్పటికి క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు మట్టి ఎలా ఉంటుందంటే కొన్ని చోట్ల బురద అనేది కొన్ని పోదనమాట. మన హ్యాండ్తో దీంతో తుడిస్తే పోదు. సో అప్పుడు ఏం చేయొచ్చు అంటే మనం కొద్దిగా జస్ట్ అంటే లైట్గా వాటర్ తీసుకొని అక్కడ అప్లై చేసి మనం క్లీన్ చేసుకోవచ్చు. సో ఇలాగ టైర్కి ఉన్న రిమ్ములు కూడా అంతే. సో అలా వీల్స్ ఇలా క్లీన్ చేసుకోవచ్చు ఇలాగంతే, జస్ట్ సింపుల్.
ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఏమంటే మనం అంటే బైక్ని నీట్గా మెయింటైన్ చేయొచ్చు. తర్వాత మనకి అంత తొందరగా అంటే బైక్ గలీజ్ అయిపోదు, మెయింటెనెన్స్ బాగుంటుంది. ఏదైనా అంతే కదా, మెయింటెనెన్స్ ఉంటేనే ఏదైనా కానీ ప్రాపర్గా ఉంటుంది కదా మనకి. సో మనం ఇటు సైడ్ ఇందాక అటు సైడ్ చేసాం కదా, సో ఇటు సైడ్ ఒకసారి ఇప్పుడు చేద్దాం. ఇలాగంతే సింపుల్. అంటే దీనికి మనం ఏం పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడు అలా ఫ్రీగా ఎప్పుడైనా కానీ సాటర్డే సండే ఆర్ ఎప్పుడైనా మనకి ఎప్పుడు వీలవుతుంది అనుకుంటే అప్పుడు ఇలాగ క్లీన్ చేసుకోవడం వల్ల మన బైక్ మెయింటెనెన్స్ అనేది బాగా ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఎందుకంటే ఇక్కడ టైర్ దగ్గర ఎక్కువగానే ఉంటుంది. మామూలుగా అయితే ఇది ఇవ్వరు అనమాట ఇక్కడ బైక్కి. సో ఇది నేనే వేయించాను, ఎందుకంటే ఇక్కడ చూడొచ్చు మీకు స్క్రూలు ఉన్నాయి ఇక్కడ. సో నేనే వేయించాను, ఎందుకంటే గలీజ్ కాకోకుండా ఎక్కువ అది నేనే వేయించాను. ఇలాగన్నమాట. అంటే వాటర్ సర్వీసింగ్ ఎక్కువ శాతం అవాయిడ్ చేయడం మంచిదని చెప్తాను, ఎందుకంటే బైక్ని రస్ట్ నుంచి కాపాడుకోవచ్చు. మ్యాక్సిమం వాటర్ అయితే అవసరం లేదు. అవసరం ఉన్న చోట మాత్రం మనం అంటే అవసరం ఉన్న చోట ఎప్పుడంటే ఎక్కడన్నా మరకలు పోనప్పుడు అలాగ మాత్రమే వాడడము బెటర్ అని చెప్తాను. ఇలాగ నెంబర్ ప్లేటు, తర్వాత ఇది ఇట్లా ఇండికేటర్లు ఇక్కడ పైన ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలి. సో ఇక్కడ చైన్ అనేది, చైన్కి ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ స్ప్రే చేసినప్పుడు ఇక్కడ పడి ఉంటుంది. సో అందుకు మీకు ఎక్కువ బ్లాక్గా కనిపిస్తుంటుంది అది. అంతే అనమాట. అటు సైడ్ ఒకసారి చేద్దాం. మీరు ఒకసారి చూడొచ్చు ఎలాగుందో. ఇప్పుడు నేను తర్వాత చూపిస్తాను, అంటే క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను ఎలాగుందో.
ఇప్పుడు చూడొచ్చు మనకి ఎంత క్లీన్గా ఉందనేసి ఇప్పుడు ఒకసారి చూడొచ్చు మీరు. అంతే గైస్, ఇలాగ మనం మన బైక్ని అయితే ఇలా మనమే బాగా నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు అండ్ సర్వీస్ కూడా చేసుకోవచ్చు.